హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? ఈరోజు బద్రి గారు తన ఎక్స్పీరియన్స్ మనతో షేర్ చేసుకోవడానికి వచ్చేసారు. ఫస్ట్ స్టార్టింగ్లో ఆయన నూట ఉండేవాళ్ళు. Diet అయిపోయాక అరవై కేజీలు, అంటే total forty two kgs weight loss అయ్యారు. వెయిట్ లాస్ది తీసి పక్కన పెట్టండి, వంద కేజీలు తగ్గిన వాళ్ళు కూడా మన డైట్లో ఉన్నారు. ఈ Diet చేశాక ఆయన షుగర్ లెవెల్స్ ఎలా తగ్గాయి, దాన్ని ఎలా మెయింటైన్ చేసుకుంటున్నారు, ఇవన్నీ కూడా ఆయన ఎక్స్పీరియన్స్లో షేర్ చేశారు. ఒకసారి ఒక లుక్ వేసేయండి.
నమస్కారం సార్, నా పేరు బద్రి, మాది రాజంపేట, కడప డిస్టిక్. నేను కోవిడ్లో జాబ్ చేస్తున్నాను. నేను వచ్చి డిసెంబర్లో డిసెంబర్ ట్వంటీ ఫైవ్ ఇంటికి వచ్చినాను. అప్పుడు నా వెయిట్ వచ్చి హండ్రెడ్ టూ కిలో ఉన్నాను. టూ కిలో ఉంటే మళ్ళీ ఇంటికి వచ్చి బాగా మటను, చికెన్, బిర్యానీలు అన్నీ బంధువులు ఇళ్ళకి పోయి అలా పోయి ఎక్కువ నూట పది కిలోల దాకా అయ్యాను. అయిన తర్వాత ఒకరోజు మా అక్క వాళ్ళ ఇంటికి పోయినాను. మా అక్క వాళ్ళ ఇంటికి పోయింటే నైట్ ఒకటేమైనా పాస్ వస్తూ ఉంది. ఈ కాళ్ళన్నీ తిమ్మురుగా ఉన్నాయి. పాస్ వస్తూ ఉంటే ఏందిరా అనుకొని నాకు డౌట్ వచ్చి రాయంపేటలో హాస్పిటల్కి పోయినాను. హాస్పిటల్కి పోయి టెస్ట్ చేయించినాను. షుగర్ టెస్ట్లు అన్నీ చేపిస్తుంటే three hundred three hundred twenty అలా ఉన్నింది నా షుగరు. నాకు షాక్ అయిపోయింది. నాకు జిమ్ బాడీ జిమ్ బాడీ నాకు షాక్ అయిపోయి ఇదేంట్రా నాకేంట్రా షుగర్ రావడం అని చెప్పి నేను షాక్ అయిపోయి ఏం అర్థం కాల. మా చిన్నాన్న ఇలాగే షుగర్ వచ్చేసి కిడ్నీలు పోయి చనిపోయాడు. నాకు ఎక్కువ టెన్షన్లో ఉన్నాను. ఇది నాకు టాబ్లెట్స్ మింగడం ఇలాంటి ఇష్టం లేదు. నేను చాలా ప్రాబ్లం అయిపోయాను, దిగులు పడిపోయాను. ఏం చేయాలంటే సార్ యూట్యూబ్లో చూస్తా అంటే వీడియో చూస్తా అంటే Veeramaachaneni Diet అని వచ్చింది. ఆ రోజు స్టార్ట్ చేసినాను. అప్పుడు వచ్చి నేను నూట పది కిలోను ఉన్నాను. Diet చేసిన తర్వాత నేను మే ఫిఫ్టీన్త్ మొదలుపెట్టినాను. మే ఫిఫ్టీన్త్ మొదలుపెట్టి నేను Diet నేనే ఆయిల్ తయారు చేసుకొని తాగాను. మళ్ళీ సార్కి ఫోన్ చేశాను, Vrk సార్కి, సార్ Veeramaachaneni సార్కి ఫోన్ చేస్తే కొబ్బరి నూనె అలా తాగకూడదమ్మా, మీరు తెప్పించుకో, మీరు ఒరిజినల్ తాగాలి మాదిరి అంటే మళ్ళీ ఇంటికాడ నుంచి తెప్పించుకున్నాను. తెప్పించుకొని మళ్ళీ మల్టీవిటమిన్ టాబ్లెట్లు అంతా ప్రాబ్లం చేసినాను ఫస్ట్. అవన్నీ మింగలేదు, ఏరేటి మింగినాను. మళ్ళీ చూసి మీరు సార్ పెట్టినారు అవి మల్టీవిటమిన్. మళ్ళీ తర్వాత ఆ విటమిన్స్ మల్టీవిటమిన్ మింగినాను. అప్పుడు వచ్చి నేను టెస్టులు చేయించుకున్నాను. త్రీ మంత్ అయిపోయినాక టెస్టులు చేయించుకుంటే ఫైవ్ పాయింట్ టూ వచ్చేసింది. నేను వచ్చి మార్నింగ్ టైం వచ్చి లేస్తానే ఒక లీటర్ నీళ్ళల్లో నిమ్మకాయ వేసుకొని కొంచెం మజ్జిగ వేసుకొని తాగాను. మళ్ళీ వచ్చి వెజిటేబుల్ సూప్ తయారు చేసుకొని దాంట్లో వచ్చి టెన్ టెన్ గ్రాములు వచ్చినాయి రోజుకు వచ్చి టెన్ టైం తాగాను. మధ్యాహ్నం సాయంకాలం పూట ఈ నిమ్మకాయ నీళ్ళు అలా తాగాను. మళ్ళీ వచ్చి liquid diet twenty eight days చేశానండి. మొత్తం వచ్చి నేను చాలా లాస్ అయ్యాను, థర్టీ సిక్స్ కిలో లాస్ అయ్యాను. ఇప్పుడు నా వెయిట్ వచ్చి అంటే forty forty two forty two kilo దాకా లాస్ అయ్యాను. నేను ఇప్పుడు చాలా హెల్తీగా ఉన్నాను, చాలా బాగున్నాను. ఇప్పుడు నా హెచ్బిఏవన్సీ వచ్చి హెచ్బిఏవన్సీ టెస్ట్ చేయించాను. సో టెస్ట్ చేయించితే ఫైవ్ పాయింట్ టూ వచ్చింది. మళ్ళీ వన్ మంత్ చేయమన్నారు. వన్ మంత్ చేశాను. మళ్ళీ వచ్చి వన్ మంత్ పోయి టెస్టులు చేయించుకుంటే త్రీ మంత్ దాకా చేయను అని చెప్పారు. ఇప్పుడు నేను ఈ కొర్రలు ఎంత వెజిటేరియన్ తీసుకుంటా ఉన్నాను. ఇప్పుడు చాలా బాగుంది, బాగా ఎనర్జీగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. సార్ దయ వల్ల నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నాకు చాలా బాగుంది. Diet వల్ల ఎటువంటి ప్రాబ్లం లేదు నాకు. అన్ని టెస్టులు చేయించుకున్నాను. ఇప్పుడు షుగర్ లెవెల్ అన్నీ కంట్రోల్గా ఉన్నాయి, బాగా చూస్తున్నాను. ఇప్పుడు చిరుధాన్యాలు, సద్దలు, ఈ పెసలు అన్నీ నేను నానబెట్టుకొని ఇప్పుడు అలా తింటా ఉన్నాను. ఇప్పుడు చాలా బాగుంది. నేను హెచ్బిఏవన్సీ టెస్ట్ మళ్ళీ చేయించుకుంటాను. నేను ఇప్పుడు చాలా బాగున్నారు. Veeramaachaneni సార్ గారికి శతకోటి వందనాలు తెలియజేస్తున్నాను. ఆ సార్ నాకు దొరకడం ఏ జన్మలో చేసుకుని పుణ్యం, లేకపోతే టాబ్లెట్స్ మీకు నా ఆరోగ్యం చాలా అయిపోయింది. ఎంతోమంది చెప్తా ఉన్నారు Diet వల్ల ప్రాబ్లం, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేవు, ఏం లేవు, చాలా బాగుంటుంది, చాలా ఎనర్జీ, అసలు మనం ఊహించలేని అంత మన ఫీలింగ్ అంత ఉంటా అలా ఉంటుంది. ఈ ఎవరికైనా చేసి ఆ సార్కు వందనాలు, నమస్కారం తెలుపుకుంటున్నాను. Thank you.
عليكم السلام ورحمة الله. Six point three. No, normally.
Six point three.
Okay friends, చూసారు కదండి బద్రి గారి experience. నలభై రెండు కేజీలు తగ్గడమే కాదు, షుగర్ని ఎలా అదుపులో పెట్టుకున్నారో, ఫుడ్ హ్యాబిట్స్ ఎలా చేంజ్ చేసుకున్నారో మీతో షేర్ చేసుకున్నారు. ఇలా మీ ఎక్స్పీరియన్స్ని కూడా మాతో షేర్ చేసుకోవాలి, అందరికీ తెలియాలి, ఈ Diet పట్ల ఇంకా అవగాహన పెంచాలి అని మీరు అనుకుంటే డిస్క్రిప్షన్లో నేను ఇచ్చే మెయిల్ ఐడికి మీ డీటెయిల్స్ అన్ని మెయిల్ చేయండి. చిన్నది జస్ట్ అట్లీస్ట్ ఒక టూ మినిట్స్ వీడియో అయినా షేర్ చేయండి. బిఫోర్ ఆఫ్టర్ పిక్స్, అదేవిధంగా మీ షుగర్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, థైరాయిడ్ రిపోర్ట్స్, ఇలా ఏదైనా మీరు షేర్ చేసుకోవచ్చు. బట్ నేను నా మెయిల్ ఐడి షేర్ చేయగానే వెంటనే డౌట్స్ మెయిల్ చేసేస్తున్నారు, నేను చూసుకోలేనండి. ఇప్పటికే ఓపెన్ చేయని మెయిల్స్ చాలా ఉన్నాయి. కాబట్టి ప్లీజ్ ఇది కేవలం వచ్చేసి ఆ ఎక్స్పీరియన్స్ ఎవరైతే షేర్ చేసుకోవాలనుకున్నారో వాళ్ళు మాత్రం మెయిల్ చేయండి. ఆల్రెడీ మీ డౌట్స్ కోసం నేను మా వాట్సాప్ నెంబర్ ఇచ్చాను, అదేవిధంగా మెయిల్ ఐడి కూడా ఇచ్చాను మా అడ్మిన్స్ది. వాళ్ళని కూడా మీరు డౌట్స్ అడగద్దు, నేరుగా కాల్స్ చేయడం, డౌట్స్ అడగడం ఇలా చేయొద్దు. మీరు చేయాల్సిందల్లా బేసిక్ టెస్ట్లు కంప్లీట్గా చేయించుకుని అవి వాళ్ళకి షేర్ చేస్తే మిమ్మల్ని గ్రూప్లో యాడ్ చేస్తారు. గ్రూప్లో యాడ్ అయ్యాక మీ డౌట్స్ ఎప్పటికప్పుడు కూడా క్లియర్ అవుతాయండి. అది చాలా అవసరం, డాక్టర్ సజెషన్ కూడా దొరుకుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి వీడియోస్ నా ఛానల్ ఎప్పటికప్పుడు అప్లోడ్ చేస్తూనే ఉంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోకండి. బాయ్ అండి.